మధురవాడభీమిలి నియోజకవర్గంలో టిడిపికి భారీ షాక్ తగిలింది. గ్రేటర్ విశాఖ ఐదో వార్డు సాయిరాం కాలనీకి చెందిన టీడీపీ జనసేన యూత్ సభ్యులు సుమారు వంద మంది వైకాపాలో చేరారు. టీడీపీ జనసేనలో గతంలోని తమను మోసం చేశాయని Sairam colony tiger youth boys సభ్యులు ఆరోపించారు. ఇటీవల టీడీపీ అభ్యర్థి గంటా శ్రీనివాసరావు రోడ్ షో చేసి వెళ్లిపోయారని, వైకాపా అభ్యర్థి అవంతి శ్రీనివాస్ తమ కాలనీ కొండవాల్ ప్రాంతంలో గడప గడపకు తిరిగి స్థానిక సమస్యలను అడిగి తెలుసుకుని ఓటు అభ్యర్థించిన తీరు తమని ఎంతగానో ఆకట్టుకుందని వారు చెప్పారు. అవంతి కష్టానికి తగిన ప్రతిఫలం ఓటు రూపంలోనే తెలియజేసి విజయాన్ని అందిస్తామని, తద్వారా మా సమస్యలు పరిష్కరిస్తారన్న పూర్తి నమ్మకం ఉందని యూత్ సభ్యులు తెలియజేశారు. అవినీతి లేని పాలన, ప్రజా సంక్షేమ పథకాలు ప్రజలకు వైకాపా ప్రభుత్వం పైన పూర్తి విశ్వాసం పెంచాయని, ప్రత్యర్థి పార్టీలు ఎన్ని కుతంత్రాలు పన్నినా డబ్బులు వెదజల్లిన ఓటర్లు ప్రలోభాలకు లోబడరని, తన గెలుపు తథ్యమని అవంతి శ్రీనివాస్ ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైకాపా రాష్ట్ర సంయుక్త కార్యదర్శి, మాజీ కార్పొరేటర్ హనుమంతరావు, ఏడు వార్డు అధ్యక్షుడు పోతుల శ్రీనివాస్, సాయిరాం కాలనీ నాయకుడు వైఎస్ మూర్తి, శ్యామలారావు, యూత్ నాయకుడు మహేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై అవంతి, జై అవంతి, జై అవంతి, జై అవంతి, మన మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు అవంతం. అవంతి గారి నాయకత్వం, అవంతి గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
మన భీమిలి నియోజకవర్గం మధురవాడ ఐదో వార్డు మన హనుమంతరావు గారు ఆధ్వర్యంలో మన సాయిరాం కాలనీ నుంచి సుమారు వంద మంది పైగా యువత ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వచ్చి మన నాయకత్వాన్ని బలపరచాలని చేరడం జరిగింది.
కొద్ది వెనకరా, నీ సెల్ పడుతుంది.
తప్పనిసరిగా మరి రాబోయే రోజుల్లో రేపు మే పదమూడో తారీఖు జరిగే ఎలక్షన్స్ అన్ని ప్రాంతాల ప్రజలు జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని కోరుతున్నారు. తప్పనిసరిగా భీమిలిలో కూడా అత్యధిక మేరతో గెలిచి భీమిలిని జగన్మోహన్ జగన్ గారికి బహుమతి ఇస్తామని తెలియజేసుకుంటూ ఈరోజు జాయిన్ అయినటువంటి మన యువత టైగర్ బాయ్స్ యువత అందరికీ కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ సో రాబోయే రోజుల్లో మరి కష్టపడి పనిచేయాలని పనిచేసే ప్రతి ఒక్కరు కూడా నేను గుర్తింపునిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు మా సాయిరాం కాలనీ నుంచి మా యూత్ కమిటీ సభ్యులందరూ వచ్చి మా పార్టీలో మన పార్టీలో జాయిన్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. అలాగే సార్ ఇచ్చిన అభిమా ఒక అభయం ఇచ్చారు, మంచి మాకు ధైర్యం ఇచ్చారు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. మేము కూడా చాలా అభిమానంతో పనిచేస్తాం. మా కుర్రాళ్ళు, మేము, మా నాయకులు అందరూ కూడా అభిమానంతో పనిచేస్తాం. ఏదైనా అవసరమైతే సార్కి అడుగుతాం. మాకు ఆ ధైర్యం వచ్చింది కాబట్టి అందరూ కలిసి వచ్చాం.
ఫేజ్ వన్ నుంచి మేము వచ్చాం. ఎనిమిదో లైన్లో నుంచి మేము గతంలో ఉన్న పార్టీల కింద పనిచేసాం. మాకు అనుకూలంగా ఏది అందుబాటులో రాలేదు. కాకపోతే ఈసారి మన అవంతి గారిని అఖండ మెజార్టీతో గెలుస్తాం గెలిపిస్తామని మేమందరం కలిపి టీం అంతా టైగర్ బాయ్స్ టీము ఆయనకి ఎలాగైనా సరే విజయ విజయోత్సవంలో ముందుకి అడుగేద్దామనేసి మేమందరం కలిపి వచ్చాం. ఆయనకి ఎలాగైనా సరే విజయాన్ని అందిస్తామని మేము ఏ ఏ టైగర్ బాయ్స్ గ్రూప్.
యువకులు ఎటి ఎటి దారి చూపించలేని పరిస్థితిలో మనము ఒక మా అందరం కూడా ఒక ఐక్యతతో ముందుకు వచ్చామండి. ఆ ఐక్యత న్యాయం వైపు ఒక న్యాయం వైపు ఉండాలనే ఉద్దేశంతో అందరూ కూడా ఎటు వెళ్ళాలి ఎటు వెళ్ళాలనే ఉద్దేశం. అవంతి గారు పాదయాత్ర నిన్న మన పాదయాత్ర చేసాం ఇంటింటికి. అవంతి గారు పాదయాత్ర అంటే జగన్ గారు పాదయాత్ర ఆల్రెడీ చేస్తున్నారులేండి.
ఇది గడప గడపకి గడప గడపకి గడప గడపకి పాదయాత్ర.
అవంతి గారు పాదయాత్ర సాయిరాం కాలనీ వచ్చాము. ఇంటింటికి తిరిగినప్పుడు చాలా స్ఫూర్తి వచ్చింది. వీళ్ళందరూ కూడా అదే స్ఫూర్తితో ముందుకొచ్చి ఈ విజయము మేమందరం ఆల్రెడీ చెప్పాడు, మా నేను మాట్లాడింది ఆల్రెడీ మాట్లాడించాడు. అదే విజయము ఈసారి కూడా ఆ అన్నదానంలో కాదు, జై శ్రీరామ్లో కాదు, అవంతి గారు కూడా విజయం ఉంటుందని.
జై మన గుర్తు, మన గుర్తు. మహేష్ ఆధ్వర్యంలో సింహాచల్ నాయుడు, అలాగే మన మూర్తి గారు, శ్యామలరావు గారు, మొత్తం ఎంతమంది పెద్దలందరూ కలిపి మొత్తం అందరూ కలిపి పాతుడు జగన్ మొత్తం అందరూ, లక్ష్మణరావు అందరూ, మొత్తం అందరూ ఆధ్వర్యంలో అక్కడ ఉన్న పెద్దలు అందరూ కలిపి యూత్ని మీద భరోసాతో ఇక్కడికి ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో చేరడం జరిగింది. గతంలో టీడీపీలో కూడా గంటా శ్రీనివాస్ గారి దగ్గర కొన్నాళ్ళ పార్టీలు టీడీపీలో పనిచేశారు. వాళ్ళ వల్ల ఏది కూడా న్యాయం జరగలేదు. ఇవాళ అవంతి గారు ప్రజల్లో రోజుకు తిరుగుతున్నారు. మొన్న కూడా గడప గడపకి రావడం కాకుండా మొన్న డోర్ టు డోర్ ప్రచారం కూడా పార్టీ ఏ నాయకుడు ఎమ్మెల్యే క్యాండిడేట్ కూడా డోర్ టు డోర్ ప్రచారం చేయడు. అలాంటిది మన అవంతి శ్రీనివాస్ గారు సాయిరాం కొండలో కొండ కొండ పైకి పైకి ఎక్కి ప్రతి ఇంటికి తిరిగి ఆ డోర్ టు డోర్ తిరగడం, ఆ దాన్ని చూసి ఇక్కడ సాయిరాం కొండ ప్రజలందరూ యూత్ అందరూ కూడా అవంతి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో అయితే మనం బాగుంటుందని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీ రోజు అవంతి గారి ఆధ్వర్యంలో వాళ్ళ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళందరూ ఇవాళ వైఎస్ఆర్ పార్టీ జాయిన్ అవ్వడం జరిగింది. దీనికి మేమందరం కూడా అలాగే మా ఎమ్మెల్యే గారు కూడా మనకు మంచి భరోసా ఇచ్చి మీ అందు ఎప్పుడు కూడా ఆయన న్యాయం చేస్తాను ఎప్పుడు మాకు మేమందరం ఉన్నాం. అలాగే అలాగే మీకు కూడా మాతో పని కూడా లేదు, మీరు డైరెక్ట్గా అవంతి శ్రీనివాస్ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ మీరు కూడా ఏదో పని ఉన్నదా మీరు అక్కడికి వెళ్ళి మాట్లాడుకొని రావచ్చు, ఇబ్బంది లేదు. ఇక్కడ ఏది మన హనుమంతరావు అడుగుతాడు, ఇంకోళ్ళు అడుగుతారు, ఏముండదు. ఇక్కడ ఉండి మీ పెద్దలు ఉన్నారు కాబట్టి సాయిరాం వాళ్ళు ఏది అవసరం వచ్చినా సరే.